మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వాళ్ళలో పడకండి.
పబ్బం గడుపుకోవడం గురించి నువ్వు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది పవన్ అన్న. ఎందుకంటే నేను అధికారంలోకి రాగానే నియోజకవర్గానికి ఐదు వందల మంది యువకులకి పది లక్షల రూపాయల నిధులనిచ్చి పారిశ్రామికవేత్తలు చేస్తానని చెప్పి పబ్బం గడుపుకున్నది ఎవరు? వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తామని చెప్పి పబ్బం గడుపుకున్నది ఎవరు? రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారు అని రాజకీయ మాటలు మాట్లాడి పబ్బం గడుపుకున్నది ఎవరు? అంతెందుకు, అధికారంలోకి రాగానే మొదటి కేసుగా సుగాలి ప్రీతిని తీసుకొని న్యాయం చేస్తాను, సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ఊగిపోయి పబ్బం గడుపుకున్నది ఎవరు? ఎందుకన్నా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అనేకం. మనకెందుకు, నువ్వు హాయిగా అధికారంలోకి వచ్చావు, ప్రశాంతంగా సినిమాలే తీయనన్న వాడివి సినిమా పైన సినిమా తీసుకుంటున్నావు. హ్యాపీగా అధికారాన్ని అనుభవిస్తున్నామా, సినిమాలు తీసామా, జనాల మీద వదిలామా, ప్రజల మీద వెయ్యి రూపాయల టికెట్ రేటు పెంపు నెత్తిన పెట్టామా, ఫామ్ హౌస్లో పోయి రెస్ట్ తీసుకున్నామా?